హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను పుట్టగొడుగుల కూర అంటే మష్రూమ్స్ గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మష్రూమ్స్ కర్రీ టేస్ట్ అయితే చికెన్ మటన్ కర్రీకి పోటీ పడే విధంగా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మష్రూమ్స్ కర్రీ తయారు చేసుకోవడానికి 200 గ్రామ్స్ మష్రూమ్స్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇటువైపు ఉన్న ఈ కాడిని కొంచెం కట్ చేసుకోవాలి. ఈ పైన బ్లాక్గా ఉన్నదంతా పొరలా వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా పొరలా తీసుకుంటూ వచ్చేస్తుంది. ఇది మొత్తం చుట్టువైపులా ఒలుచుకోవాలండి. ఇదిగోండి, ఇలా మొత్తం క్లీన్ చేసేసుకుని మొత్తం పైన పొరంతా తీసేసాను కదండి, చూస్తున్నారు కదా. ఇలా తెల్లగా వైట్గా ఉంటుంది క్లీన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు దీన్ని ఇలాగ రెండు ముక్కల కింద చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు వీటిని 4 పీసెస్ కింద చేసుకోవాలనుకుంటే ఇంకా చిన్న పీసెస్లా చేసుకోవచ్చు. ఇలా హాఫ్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను హాఫ్ కింద కట్ చేశాను. మిగతా మష్రూమ్స్ అన్నీ కూడా ఈ విధంగానే క్లీన్ చేసుకోవాలండి. మష్రూమ్స్ కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ని వేయించుకోవాలండి. మష్రూమ్స్ని వేయించుకోవడం కోసం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకుని మష్రూమ్స్ని వేసుకోవాలి. వీటిని జస్ట్ 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మష్రూమ్స్లో వాటర్ ఉంటాయండి, ఆ వాటర్ కొంచెం పోతాయని చెప్పేసి వేయించుతున్నాను. చూసారు కదండి మష్రూమ్స్లోంచి వాటర్ ఎలా వచ్చాయో. ఇప్పుడు 2 మినిట్స్ వేయించుకున్నా కదండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్ని ముక్కలను తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. మష్రూమ్స్ పక్కకు తీసేసుకున్నాం కదండి వేయించుకుని. ఇప్పుడు అదే బాండిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ఆనియన్స్ వేయించుకోవడం కోసం. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. దీంట్లో 2 లవంగ మొగ్గలు, ఒక దాల్చిన ముక్క చెక్క, 2 యాలకులు వేసుకుని వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చాలా చిన్నగా తరుక్కున్నానండి, చాలా చిన్నగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి.
3 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా చీరుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కల్ని బాగా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల గ్రేవీ బాగా వస్తుందండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఉల్లిపాయలు వేగే లోపల మష్రూమ్ కర్రీలోకి మసాలాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దీనిలో 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 9 జీడిపప్పు గుళ్ళు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు 4 ముక్కలు వేస్తున్నానండి. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి దొరకకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క. దీంట్లోనే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. 1/4 కప్ పెరుగు వేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని మొత్తం పేస్ట్లా పట్టుకోవాలి, మిక్సీ పట్టాలి. ఉల్లిపాయలు అయితే వేగాయి, బాగా వేగాయి. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి చేసుకుని పెట్టుకున్న ఈ పేస్ట్ని, మసాలాల పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని మొత్తం కలిపి దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. మొత్తం ఈ గ్రేవీ అంతా దగ్గర పడిపోవాలండి, పేస్ట్ అంతా. ఇదిగోండి గ్రేవీ అంతా దగ్గరికి అయింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ముందు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. వీటిని మొత్తం బాగా కలుపుకొని ఈ కారం మసాలాలు బాగా వేగేంత వరకు ఒకసారి మళ్ళీ ఒక 2 మినిట్స్ దగ్గరికి వేయించుకోవాలండి. ఇప్పుడు కారం, పసుపు, మసాలాలు దగ్గరికి పడి ఇదిగోండి ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో వేయించి పక్కకు తీసుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. దీన్ని కూడా మొత్తం కలిపి జస్ట్ ఒక 1 మినిట్ మగ్గించుకోవాలండి. మష్రూమ్స్కి మసాలాలు, ఉప్పు, కారం పట్టడం కోసం ఒక 1 మినిట్ ఈ విధంగా ఉడికిద్దాము. ఇదిగోండి మష్రూమ్స్ కూడా ఒక 1 మినిట్ ఉడికాయి. ఇదిగోండి మసాలాలు బాగా పట్టాయండి మష్రూమ్స్కి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి.
మొత్తం కలుపుకొని ప్లేట్ మూత వేసుకుని ఉడికించుకోవాలి. కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, మొత్తం దగ్గరికి అయింది. ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీలా జ్యూస్ జ్యూస్ లానే ఉండాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక వేడికి ఇంకా దగ్గరికి అయిపోతుందండి కొంతసేపు ఉంటే. ఇప్పుడు దీనిపైన కొంచెం బటర్ వేసుకోవాలి. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి, వేడివేడిగా మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, మష్రూమ్స్ గ్రేవీ కర్రీని ఇంట్లో ఉండే మసాలాలతో ఎంత ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో చాలా ఈజీగా చూపించాను నేను. ఈ కర్రీని రైస్, రోటీ, బిర్యానీలోకి దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.